నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి రాగానే విద్యుత్ రంగం కొనుగోలు ఒప్పందాలను రద్దు చేయడం నుంచే నాటి సీఎం జగన్ భారీ కుంభకోణానికి తెరతీశాడు. జగన్ తీసుకున్న ప్రతి నిర్ణయం రాష్ట్రానికి చేటు తెచ్చిపెట్టింది. America stock exchange commission, FBI, America న్యాయశాఖ తాజాగా వెల్లడించిన విషయాలు చూస్తే జగన్ అవినీతి ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. జగన్ అవినీతితో రాష్ట్ర విద్యుత్ రంగం ఎంతగా కుదేలైపోయిందో తెలుసుకుంటే పరిస్థితి అర్థమవుతుంది. రాష్ట్ర విద్యుత్ రంగం ఇప్పుడు పీకల్లోతు అప్పుల పాలైంది, తీవ్రమైన నష్టాల్లో కూరుకుపోయింది. దాంతో కరెంటు ఛార్జీలు పెంచాల్సిన పరిస్థితి ఏర్పడింది. జగన్ తీసుకున్న 1750 కోట్ల లంచం ఆంధ్రప్రదేశ్ ప్రజల పాలిట శాపమైంది. భారత ప్రజాస్వామ్య వ్యవస్థకున్న విశ్వసనీయతను జగన్ నాశనం చేశారనే విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇప్పుడు కరెంటు బిల్లులు చెల్లించే ప్రతి ఒక్కరిపైన జగన్ పెనాల్టీ వేశాడు. జగన్ చేసిన పాపానికి జనం పరిహారం చెల్లించాల్సి వస్తుంది. జగన్ గత 5 ఏళ్లలో ప్రజలపైన 32,166 కోట్ల విద్యుత్ ఛార్జీల భారం మోపారు. విద్యుత్ రంగంలో 49,586 కోట్లు అప్పులు చేశారు. అసమర్థ పాలనతో విద్యుత్ రంగం సుమారుగా 47,741 కోట్లు నష్టపోయింది. పైగా ఈ లంచాలు అదనపు భారంగా మారాయి. జగన్ పాలనలో మొత్తం మీద విద్యుత్ రంగంలో ప్రజలకు ప్రభుత్వానికి దాదాపుగా 1,29,503 కోట్లు నష్టం జరిగింది. జగన్ తన లాభాల కోసం అత్యధిక ధరకు సౌర విద్యుత్ కొనుగోలు చేశాడు. తన పాలనలో తనేం చెప్తే అదే జరిగింది. జనం కోసం కాకుండా జగన్ కోసం ఒప్పందాలు కుదుర్చుకోవాల్సి వచ్చింది. సెప్టెంబర్ 15, 2021న సెకీ తమకు టెండర్ వేసిన అదాని సంస్థ యూనిట్ ₹2.49 ఇవ్వాలనుకుంటుందని లేఖ రాసింది. సెప్టెంబర్ 6న ఏపీ ప్రభుత్వం దాన్ని హడావిడిగా ఆమోదించేసింది. సాయంత్రం లేఖ వస్తే మర్నాటి ఉదయానికే క్యాబినెట్ అప్రూవల్ పూర్తయి ఆమోదం తెలిపింది. ఈ లేఖ వెనక ఏం జరిగిందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అంటున్నారు విద్యుత్ రంగ నిపుణులు. లేఖ ప్రకారం ₹2.49 కాకుండా ధర పెరిగింది. ₹2.90 ఒప్పందం చేసుకున్నారు. జగన్ ప్రభుత్వ టెండర్లు పిలిచిన కాలంలోనే గుజరాత్ ప్రభుత్వం ₹1.99 ఒప్పందాలు చేసుకుంది. జగన్ తన అవినీతి కోసం చేసిన ఈ పని చూస్తే ఆశ్చర్యం కలిగిస్తుంది. విద్యుత్ ఉత్పత్తి తయారు జరిగేది రాజస్థాన్లో, అదాని సంస్థ సోలార్ ప్యానెల్ కొనేది గుజరాత్లో. 30,000 కోట్ల జీఎస్టీ మొత్తం గుజరాత్కు, ఉద్యోగోపాధి అవకాశాలు రాజస్థాన్కు పోతూ ఉంటే ఏపీకి ఈ ఒప్పందం వల్ల ఒనగూరిన ప్రయోజనం గురించి జగన్ ఆలోచించలేదు. ఎందుకంటే జగన్ తన లంచం కోసమే ఇవన్నీ చేశారు తప్ప ఇంకేం ఆలోచించలేదు. జనం ప్రయోజనాలు పక్కన పెట్టి జగన్ ప్రయోజనాలను ప్రయారిటీగా మారిపోయాయి. అదానీ దగ్గర లంచాలు తీసుకుని మన కరెంటు బిల్లులు పెంచేశాడు జగన్ రెడ్డి. మన కరెంటు బిల్లులు భారీగా పెరగడానికి కారణం జగన్ తీసుకున్న లంచం అంటే ఆశ్చర్యం కలగక మానదు. 1750 కోట్ల లంచం మొత్తం క్యాష్ రూపంలోనే ఒకేసారి తీసుకున్నారు జగన్ రెడ్డి.
జగన్ రాష్ట్రంలో ఏ అవినీతికి పాల్పడినా అదంతా నగదు రూపంలోనే తాడేపల్లి ప్యాలెస్కి చేరేది. ఎందుకంటే ఆన్లైన్ అయితే అడ్డంగా దొరికిపోవటం ఖాయమని జగన్కి బాగా తెలుసు. నగదైతే లెక్కాపత్రం చూపించాల్సిన అవసరమే ఉండదు. తప్పు చేస్తే ఎప్పటికైనా శిక్ష అనుభవించక తప్పదని ఇప్పుడు రుజువవుతుంది. జగన్ తీసుకున్న లంచానికి సంబంధించిన సంచలన విషయాలు బయటపెట్టింది అమెరికా కోర్టు. 7,000 మెగావాట్ల అదానీ విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకోవడం వల్ల ఒక్క మెగావాట్కు 25 లక్షల చొప్పున జగన్కు లంచం ముట్టింది. ఇదే విషయం అమెరికా న్యాయస్థానం కూడా చెప్పింది. రాజస్థాన్లో ఉత్పత్తి చేసిన సౌర విద్యుత్తును ఏపీకి రావాలంటే ట్రాన్స్మిషన్ ఛార్జీ కింద యూనిట్కు 80 పైసలు అదనంగా పడుతుంది. ఆ మొత్తం విలువ 30,600 కోట్లు. అదే ఏడాది సెకీ నుంచి గుజరాత్ సర్కార్ యూనిట్ ₹1.99 కొంటున్నా జగన్ పట్టించుకోలేదు. 50 పైసలు అదనంగా ఇచ్చేశారు. సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాం, అదానితో కాదు, ఇంకా లంచాల ప్రస్తావన ఎక్కడిది అని వైసీపీ పెద్దలు చాలా అమాయకంగా ప్రశ్నిస్తున్నారు. సెకీ విక్రయించేది అదాని గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేసిన విద్యుత్ అని ఎంతమందికి తెలుసు? డిస్కాములు కొనేది అదాని కరెంటునే. అంతా పారదర్శకంగా జరుగుతుందని చెప్పేందుకు సెకీని వాడుకున్నారని అమెరికా దర్యాప్తు సంస్థలు కూడా నిగ్గు తేల్చాయి. అదాని అజూర్ సంస్థలతో సెకీ ఒప్పందం చేసుకుందంటూ ఈ పీపీఎల్ను ఆమోదిస్తూ జారీ చేసిన ఉత్తర్వుల్లో ఏపీఈఆర్సీ స్పష్టంగా చెప్పింది. అయినప్పటికీ సెకీతో రాష్ట్ర ఇంధన సంస్థలు కొనుగోలు ఒప్పందాలు చేసుకుంటే అదానీ ప్రస్తావన ఎందుకొస్తుందని జగన్ అమాయకంగా ప్రశ్నిస్తున్నారు. అదానీ స్విచ్ వేస్తేనే ఏపీలో లైట్లు వెలిగాయని వేరే చెప్పాలా? ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం ఫ్రెండ్స్. మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 100K reach అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. Please support Meta News, please subscribe Meta News.